Welcome to Sena News. ప్రజా సమస్యలపై నిరంతర పోరాటం.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండలంలోని గుడిపల్లిలో సజ్జగంట రంగనాథ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు చేసి బీటీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేసిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ. పాపిరెడ్డిపల్లి నుంచి తుంగోడు గ్రామం వరకు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో నిర్మాణ పనులకు భూమి పూజ చేసి పనులు ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో అభివృద్ధిలో పరుగులు పెడుతోందన్నారు. గొల్లపల్లి రిజర్వేర్ కావడంతో హిందూపురం, మడకశిర అనేక ప్రాంతాలకు నీరు అందాయని తెలిపారు. పెనుగొండ నియోజకవర్గానికి మరిన్ని పరిశ్రమలు కూడా రాబోతున్నాయని తెలిపారు. ఏ ఒక్క గ్రామానికి రోడ్డు లేకుండా ఉండడమే కూటమి ప్రభుత్వ లక్ష్యమని గుర్తు చేశారు.
శ్రీమద్రమారమణ గోవింద, సత్యకంఠ రంగనాథ స్వామి పాదాల గోవింద. దీర్ఘకాల సుమంగళ్యాభిస్థాయిరారోగ్యైశ్వర్యాభివృద్ధిరస్తు. మానం మహీయతే ధాన్యం ధనం వశం బహుకీర్తిలాభం చ సంవత్సరం దీర్ఘమాయు.
పులారం అంటే అమ్మా మురళీస్వామి మళ్ళీ అక్కడ పోకనే ఫాస్ట్ ఫాస్ట్.
ఎస్ ఎస్ ఇచ్చేస్తా ఇచ్చేస్తా.
ముందుకెళ్ళిపోండి సార్. కొద్ది
ఓం
మైనికి పండి, మైనికి పండి ఇప్పుడు.
అయం ముహూర్త శుభముహూర్తోస్తు ప్రతిష్ఠితమస్తు సకల కార్య
ఈడ కనపడలేదా? ఇది
వెంకటరమణ గోవింద. ధారయతాం ధ్రువం ధ్రువం శుభముహూర్తోచ్చరణందు.
మరికొన్ని పరిశ్రమలు కూడా మన పెనుగొండకు రాబోతున్నాయి. ఇప్పుడు ఇచ్చేసిన గుడిపల్లి గ్రామస్తులందరికీ నేను తెలియజేసేది ఒక్కటే, గుడిపల్లికి నేను రాగానే మాకు రిజర్వాయర్ వద్దు, రిజర్వాయర్ వద్దు అని అన్నారు. అమ్మ, గుడిపల్లి రిజర్వాయర్ అని గతంలో ప్రపోజల్ ఉంది కాబట్టి ఫ్లోలో గుడిపల్లి రిజర్వాయర్ అని చెప్పి మాట్లాడాను. నేను అనేది సాధ్యమైనంత వరకు గుడిపల్లికి ఎలాంటి ఊరికి ఎలాంటి ఇబ్బంది ఉండదు. మన రంగనాథ స్వామికి ఎలాంటి ఆయన ఆశీర్వాదం మనకి ఎప్పుడూ ఉంటుంది. మన ఊరి వరకు ఎలాంటి సమస్య ఉండదు. ఇంకా ఏదైనా గవర్నమెంట్ భూములు ఉంటే పరిశీలిస్తున్నాం, ఇంకా ఫైనల్ కాలేదు, పరిశీలిస్తున్నాం. పరిశీలించిన తర్వాత నేను, బాలకృష్ణ గారు, మరి కలెక్టర్, మరి ఎంఆర్ఓలు అందరం కూర్చొని డిస్కస్ చేసి ఎవరికి ఏ ఇబ్బంది రాకుండా చేస్తామన్న విషయాన్ని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాం. మన గ్రామానికైతే ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ రోజు మన అపర భగీరథుడు అని చెప్పాలి చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు రాయలసీమలో సాగునీరు తాగునీరు అందుతున్నాయంటే అపర భగీరథ చంద్రబాబు నాయుడు గారు. ఈ రోజు గొల్లపల్లి రిజర్వాయర్ తీసుకొచ్చారు కాబట్టి ఈ రోజు మనం తాగునీరు సాగునీరు అందుతున్నాయి. హిందూపురం వరకు తాగునీరు వెళ్తున్నాయి, మడకశిర వరకు కూడా సాగునీరు తాగునీరు వెళ్తున్నాయి అంటే మనకు రిజర్వాయర్ రావడం వల్లే. కాబట్టి మీకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా మీతో గ్రామ సభ పెట్టి మీతో చర్చించిన తర్వాతే నిర్ణయం తీసుకుంటామని కూడా గుడిపల్లి గ్రామస్తులందరికీ తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతం చేసిన మరి కూటమి నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ.